స్థానిక కార్పొరేటర్ అయినటువంటి తోకల శ్రీనివాస్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి సంబంధించిన వారని, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి మరియు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ, ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ మరియు స్థానికంగా ఉండేటటువంటి ఎంఐఎం నాయకులు, ఎంఐఎం కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు మిత్రపక్షంగా భావించి ఈ యొక్క బహదూర్పురా బ్రిడ్జ్ ఏదైతే 6వ తారీఖు ఓపెన్ చేయబడిందో ఆ రోజు ప్రధానమంత్రి గారు ఢిల్లీ నుండి వారి కమలములచే తెలంగాణలో అతిపెద్ద భారీ ఎత్తున పెట్టుబడులతోటి చర్లపల్లి రైల్వే స్టేషన్ వర్చువల్గా ఓపెన్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రామ్కి అటెండ్ కావాల్సిన యొక్క సీఎం రేవంత్ రెడ్డి యొక్క ప్రోగ్రామ్ని డొమ్మా కొట్టి మరియు కేంద్రం నిధులతో ఓపెన్ అయినటువంటి ఈ యొక్క బహదూర్పురా యొక్క ఎంఐఎం పార్టీకి కొమ్ము కాస్తూ వారి జెండాలను అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న వారి పార్టీ పండుగ కాదు, వారి యొక్క పాలక స్ఫూర్తి నుండి వచ్చినటువంటి ఫండ్ కాదు. తెలంగాణ స్టేట్ సీఎం రేవంత్ రెడ్డి అలాగే అసదుద్దీన్ ఓవైసీ ఎమ్మెల్యే అభ్యర్థిని ఓవైసీ తెలంగాణలో ఎవరు అధికారంలో ఉంటే గత 9 సంవత్సరాలు కేసీఆర్తో దోస్తీ, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డితో దోస్తీ చేస్తూ యావత్ తెలంగాణలో కేవలం చార్మినార్ నియోజకవర్గం నుండి తెలంగాణలో 7 అంటే 7 ఎమ్మెల్యేలు, కొంతమంది కార్పొరేటర్లు ఉండి వారి ఉనికిని చాటుకోవడం బీజేపీని అనకుండా బీజేపీ కార్యకర్తలను పోలీస్ డిపార్ట్మెంటు అడ్డుపెట్టుకొని పోలీస్ ఉన్నతాధికారులు కాంగ్రెస్ కార్యకర్తలతో మమేకమై బీజేపీ కార్యకర్తలను అడ్డుకోవడం, బీజేపీ నాయకులను అడ్డుకోవడం, స్థానిక కార్పొరేటర్, స్థానిక రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే క్యాండిడేట్ ప్రకాష్ గౌడ్కు ధీటుగా పనిచేస్తున్నటువంటి శ్రీ తోకల శ్రీనివాస్ రెడ్డి గారిని అడుగున అడ్డుకోవడం చాలా బాధాకరం. అలాగే గతంలో రీసెంట్గా బీజేపీ పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ గుండాలు, కాంగ్రెస్ పెయిడ్ బ్యాచ్ యొక్క దాడిని మా మాజీ అధ్యక్షుడు కేంద్ర హోంశాఖ మంత్రి మరియు కేంద్ర శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు మరియు బీజేపీ లీడర్లు ఖండించడం జరిగింది. ఈ యొక్క సబ్జెక్టును, ఈ యొక్క విషయాన్ని బయటికి రానికుండా కొన్ని మీడియా సంస్థలు ప్రభుత్వం అండర్లో, ప్రభుత్వం కనుసన్నల్లో పనిచేయడం చాలా బాధాకరం. మీడియా అంటే ఫోర్త్ ఎస్టేట్, ఎలాగ పనిచేయాలో కొందరు పెయిడ్ మీడియా వాళ్ళు తెలుసుకోవాలి.